ఎవడ్రా అది? Out, get out of my class.
లైవ్లో ఉంది.
పర్లేదు, ఏం కాదు, ఏం కాదు. ప్రిజం క్లబ్లో ఒక చిన్న సినారియో జరిగింది. మే మంత్ అంతా నా బర్త్డే మంత్ అనుకొని నేను ఎవ్రీడే డిఫరెంట్ డిఫరెంట్ వేస్లో నేను సెలబ్రేట్ చేసుకుంటాను. సో బిల్ వచ్చేసి ఆల్మోస్ట్ ఒక 2K 2.2K ఏదో అయింది. సో బిల్ వచ్చిన టైంకి నేను just I put a proposal, because నేను చాలా మటుకు ఆల్మోస్ట్ 10 పబ్స్ మనకి లాంచ్ అయినప్పటి నుంచి నేను పబ్స్ కానీ కెఫేస్ కానీ రెస్టారెంట్స్ కానీ వెళ్ళడం జరిగింది. సో అన్ని ప్లేసెస్లో ఎవరిదైనా బర్త్డే ఉంది అంటే కొన్ని కొన్ని ప్లేస్లో ఎక్స్క్లూజివ్గా సెలబ్రేట్ చేయడం జరుగుతుంది, ఒక కేక్ సపరేట్గా ఇచ్చి. సో అలా ఆ ఉద్దేశంతో నేను వాళ్ళని అడగడం జరిగింది that do you guys have this option of giving a complimentary cake or a complimentary dessert just for on the occasion of birthday. So panchayat పెట్టేసి వాళ్ళు ఏం ప్లాన్ చేశారో ఏంటో, నా మీద ఏం కసి పెట్టుకున్నారో ఏంటో నాకు తెలీదు. They came up to me again, <clears throat> Mister Praneeth అని, is I think the owner of the place. మాకు ఇష్టం ఉంటే మేము ఇస్తాము, అంటే ఒకవేళ మీది బేస్ మినిమం 2,000 కదా మీ బిల్లు, మాకు ఒక 10,000 లేకపోతే 20,000 బిల్ అవుతే మేము కన్సిడర్ చేస్తాం, డిస్కౌంట్ ఇవ్వాలా లేదా మా చేతుల్లో ఉంది అన్నారు. ఆల్మోస్ట్ ఒక 10-15 మినిట్స్ వాళ్ళు ఇదే మాట మీద ఉన్నారు, మీరు బిల్ చేసి లీవ్, బిల్ చేసి లీవ్. నేను బిల్ పే చేయనని చెప్పలే, మీరు మాట్లాడే పద్ధతి కరెక్ట్ కాదు, మనం దాని గురించి మాట్లాడదాము, బిల్ పక్కన పెట్టండి, నేను పే చేసి వెళ్తా అని క్లియర్గా చెప్పాను. లేదు, బిల్ పే చేసి వెళ్ళిపోండి ఇక్కడ నుంచి, మాకు మీరు అవసరం లేదు అని చెప్పారు. నేను ఖచ్చితంగా చేస్తా, మీరు అపాలజీ చేస్తే నేను ఖచ్చితంగా పే చేస్తా, కాంప్లిమెంటరీ కూడా మీరు ఇప్పుడు ఇవ్వాల్సిందే అని చెప్పారు.